బిఫోర్ ఆఫ్టర్ రీల్ చేసుకుందామని రికార్డ్ చేసి మర్చిపోయే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మా చెల్లి అయితే ఆ లిస్ట్ లో ఫస్ట్ ఉంటది. నేనైతే ఏ పర్పస్ కోసం వీడియో తీసానో అది చేసేదాకా నిద్ర కూడా పోను. ఇంకా ఈ షార్ట్ విషయానికి వస్తే పోస్ట్ ఎంగేజ్మెంట్ సీన్స్ అనమాట. ఎంగేజ్మెంట్ రోజు అమ్మాయి కొడి నింపుతారు కదా, సో ఆ స్వీట్స్ అవన్నీ మా చెల్లి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ కలీగ్స్ కి డిస్ట్రిబ్యూట్ చేద్దాము అంటే ఇక్కడ మేమందరం కూర్చొని తనకి హెల్ప్ చేస్తున్నాం ప్యాకింగ్ లో. వన్స్ పెళ్ళైపోయింది అంటే ఇంత మంచి టైం మళ్ళీ ఎప్పటికో గానీ రాదు, అందుకే మంచిగా చిల్ అవుతున్నాం. మేమందరం చిల్ అవ్వడం ఒక ఎత్తు అయితే వీళ్ళిద్దరు చిల్ అవ్వడం మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. పిచ్చి కొట్టుడు కొడతాడు మా కార్తీ అయితే, వాడికి అతి ప్రేమ అనమాట. మంచి పాష్ గా రెడీ అయ్యి చెత్త తీసుకెళ్లే వాళ్ళని ఎప్పుడైనా చూసారా? ఇక్కడ చూడొచ్చు. నాకైతే ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే మేమిద్దరం ఎగ్జాక్ట్ గా అలాగే ఉన్నాం అనిపిస్తుంది. సరేలే, ఫుల్ స్ట్రెస్ అవుట్ అయిపోయాం కదా ఈ ఎంగేజ్మెంట్ హడావిడిలో, కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి అయితే సెలూన్కి వచ్చాము, హబీబ్స్కి వచ్చాము, వనస్థలిపురం. మాకైతే పర్సనల్ గా worst experience, not worth the money అనిపించింది. ఇక్కడ అక్కలు అండ్ తమ్ముడు ఊరికి అలా రెడీ అయ్యి స్టైల్ కొడుతున్నారు. అందరం కలిసి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాం. చిన్న చిన్న పనులు ఉంటే కూడా చేసుకున్నాం. ఇక్కడ మా బుల్లి ఆర్టిస్ట్ చూసారా ఎంత బాగా వేస్తుందో. దాని ఆర్ట్ గురించి అయితే నేను సెపరేట్ వీడియో చేసి పోస్ట్ చేస్తాను.